శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
రెండవ రోజు రాత్రి ఈవలి పక్షంలో ఉన్నటువంటి పాండవుల యొక్క సైన్యము పాండవులు, ఆవలి పక్షంలో ఉన్నటువంటి కౌరవ సైన్యము కౌరవులు హాయిగా విశ్రాంతి పొంది నిద్రపోయి మళ్ళీ కావలసినంత ఉత్సాహాన్ని పుంజుకుని మూడవ రోజు యుద్ధానికి సిద్ధపడుతున్నారు. ఆ సిద్ధపడుతున్నటువంటి సమయంలో దుర్యోధనుడు ద్రోణాచార్యుల వారి దగ్గరికి వెళ్ళాడు. ఆవలి పక్షానికి ఆయన సర్వసైన్యాధిపతి కనుక ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ, పెనుపారన్ వరమిచ్చితట్లు కడిమిన్ భీమాగ్రజుండాజి గిట్టిన బట్టంగడు నగ్గమైన ఎడగ్రేడింతెపుడు ఇట్లయిన చాలని వాడందురు నిన్ను నన్ను కుటిలాలాపంబులన్ వెర్రి చేసిన నీకైనది ఏమి ఆశ్రిత గుణశ్రేష్ఠుండు వంచించునే అని అడిగాడు. నీ అంత నువ్వుగా ఓ ద్రోణాచార్య నాకు వరం ఇచ్చావు. ధర్మరాజు గారిని ప్రాణాలతో పట్టి బంధించి తీసుకురమ్మని నేను వరం అడిగాను. కానీ నువ్వు ఆ ధర్మరాజు గారి యుద్ధంలో చేజిక్కేటటువంటి సమయం ఆసన్నమైనప్పుడల్లా కూడా కావాలని ఆయన మళ్ళీ వెళ్ళిపోవడానికి తగినటువంటి పరిస్థితులు కల్పించి ఆయనని బంధీకృతుణ్ణి చేసి పట్టుకోవడం విషయంలో అలసత్వాన్ని ప్రదర్శిస్తున్నావు. అట్లా ప్రదర్శించినటువంటి కారణం చేత ధర్మరాజు గారు మనకి బందీగా లభించట్లేదు. కేవలం కపటపు వచనములను నా దగ్గర పలికి నన్ను సంప్రీతుణ్ణి చేసినట్లుగా నువ్వు ప్రవర్తిస్తే దానివల్ల నీకు కలిసి వచ్చేది ఏమిటి? అది నన్ను మోసగించడం కదా. ఆశ్రిత గుణశ్రేష్ఠుండు వంచించునే. ఎక్కడైనా మంచి గుణములు కలిగినటువంటి వాణ్ణి, అందున ఆశ్రయించి ఉన్నటువంటి వాణ్ణి ఉత్తముడైనటువంటి వాడు మోసం చెయ్యొచ్చా? నేను నిన్ను ఆశ్రయించి ఉన్నాను, నిన్ను నమ్మాను, నీకు సర్వసైన్యాధిపత్యం ఇచ్చాను, నీ అంత నువ్వుగా పిలిచి వరం ఇచ్చావు, నేను వరం అడిగాను. దాన్ని నిజం చెయ్యగలిగినటువంటి శక్తి నీకు ఉండి కూడా కేవలం పాండవుల మీద ఉన్నటువంటి పక్షపాత బుద్ధి చేత ఈ యుద్ధం వారికి వ్యతిరేకమైనటువంటి కోణంలో పరిసమాప్తం కావడం ఇష్టం లేక ధర్మరాజు దొరికినప్పటికీ కూడా బంధించకుండా అలసత్వాన్ని ప్రదర్శించి ఆయనకి అవకాశం ఇచ్చి విడిచిపుచ్చేస్తున్నావు అన్నది ఆంతరమైనటువంటి తాత్పర్యంగా ద్రోణాచార్యుల వారి దగ్గర మాట్లాడాడు.
ద్రోణాచార్యుల వారు ఈ విధంగానూ బాధపడకుండా మనసులో దుర్యోధనుడికి జవాబు చెప్తూ అన్నారు, నరుని విక్రమంబు నారాయణుని మహాత్వంబు ఎరిగి ఎరిగి తగునే ఇట్లు పలుక ధర్మపుత్రిపై చేయి వదలక వారు రారే పెక్కు వరుసలధిప. నీకు ఆ అర్జునుడి యొక్క పరాక్రమం గురించి తెలుసు, నారాయణుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క వైభవం గురించి, ఆయన యొక్క మహత్వం గురించి కూడా నీకు తెలుసు. ఇన్ని తెలుసున్నటువంటి వాడివి వాళ్ళు ఎన్ని మాటలు నేను ధర్మరాజుని పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తుంటే అన్ని మాటలు వాళ్ళు వచ్చి అడ్డుకుని కాపాడుకుంటున్నారన్న విషయం కూడా తెలుసుకున్నవాడివి అయి ఉండి ఇట్లా నాతో మాట్లాడడం, నా పట్ల పక్షపాతం ఆరోపించడం నీకు తగిన విధంగా ఉందా అని అడిగాడు. అడిగితే దుర్యోధనుడు అన్నాడు, ఎవ్వరినెట్లు చేసెదనో ఏర్పడచూడుము, నేడు పోరికిం గవ్వడిరాకయుండ తొలగంగొని పోవక జాలువారి, నీవెవ్వరినైనా పంపు, ఇది ఏటికి ఉండొక బుద్ధి చేసేదే, నవ్వుచు పల్కినంధరణినాథ అసత్యము కల్గనేర్చునే అన్నాడు. ఎవ్వరినెట్లు చేసెదనో ఏర్పడచూడుము, ఎవ్వరిని ఎలా చెయ్యాలో అది నాకు తెలుసు ద్రోణాచార్య, కాబట్టి ఎవరికి ఏది చెయ్యాలో అది నేను చేస్తాను. ఇవాళ అర్జునుడు యుద్ధానికి రావడానికి వీలు లేకుండా మనం వ్యూహాన్ని రచించవలసి ఉంటుంది. మళ్ళీ ఇవాళ కూడా అర్జునుడు ధర్మరాజు గారికి రక్షణ కల్పించడానికి అవకాశం లేనటువంటి సంకట స్థితిని కల్పించి అర్జునుణ్ణి యుద్ధభూమి నుండి దూరంగా తీసుకుపోయేటటువంటి ప్రయత్నాన్ని మనం కొనసాగించాలి. నీవెవ్వరినైనా పంపు, ఓ ద్రోణాచార్య, అర్జునుణ్ణి యుద్ధభూమి నుంచి దూరంగా తీసుకుపోవడం కోసం నువ్వు ఎవరినైనా పంపించు. ఇది ఏటుకు నుండొక బుద్ధి చేసేది, వేరే విధంగా ఆలోచించడానికి కుదరదు కదా, కాబట్టి ద్రోణాచార్య ఇంకొకలా ఆలోచించవద్దు. నవ్వుచు పల్కినంధరణినాథ అసత్యము కల్గనేర్చునే, నేను నవ్వుతూ మాట్లాడుతున్నానని అనుకుంటున్నావేమో, నేను నవ్వుతూ మాట్లాడినా నేను మాట్లాడినటువంటి మాటల్లో మాత్రం ఏ విధమైనటువంటి అసత్యము లేదు సుమా అని అన్నాడు. అది వినగానే సంశప్తకులు వచ్చి, మీకు తెలుసు కదా, అర్జునుడి యొక్క గర్వాన్ని భంగపరచడానికి కానీ యుద్ధం నుంచి దూరంగా తీసుకుపోయి శ్రమ పెట్టి చాలాసేపు మా దగ్గరే ఆయన ఉండిపోయేటట్టుగా చేయడంలో కృతకృత్యులం అవడం విషయంలోనైతేనేమిటి, ధర్మరాజు గారికి అర్జునుడి యొక్క రక్షణ అందకుండా చెయ్యడంలో అయితేనేమిటి, మేము మాత్రమే బాగా ఉపయోగపడగలిగిన వారము అన్న విషయాన్ని నిన్నటి రోజు జరిగినటువంటి యుద్ధంలో నిరూపించుకుని ఉన్నాం. కాబట్టి మళ్ళీ తరిగిపోనటువంటి రీతిలో శస్త్రశస్త్రములను ప్రయోగం చేస్తూ ఆ భయాన్ని అలాగే నిలబెట్టి యుద్ధం జరిగేటట్టు చూడాలి అంటే అటువంటి రౌద్రరసము యుద్ధమునందు ఆవిష్కృతము కావాలి అంటే అది మా వలన మాత్రమే సాధ్యమవుతుంది. కాబట్టి మమ్మల్ని పంపించవలసింది అని అడిగారు.
దానికి సరేనని చెప్పడం జరిగింది ద్రోణాచార్యుల వారు దుర్యోధనుడు కూడా. వెంటనే సంశప్తకులు అర్జునుణ్ణి పిలిచి యుద్ధానికి ఆయనని మళ్ళీ ధర్మరాజుకి రక్షణ కల్పించకుండా దూరంగా తీసుకుని పోయారు. ఇలా జరుగుతున్నటువంటి సమయంలో ద్రోణాచార్యుల వారు పద్మవ్యూహాన్ని రచించాడు. ఈ పద్మవ్యూహం అనేటటువంటిది నిజానికి మహాభారతంలో ఒక మహావీరుడి యొక్క మరణానికి కారణమైంది. నిజానికి అది రచించినప్పుడు ద్రోణాచార్యుల వారి యొక్క మనసులో ఉండేటటువంటి ఉద్దేశ్యం ధర్మరాజుని బంధీకృతుణ్ణి చెయ్యాలి అన్నది. ఎందుకంటే దానికి జరిగిన పూర్వాంగం తెలుస్తోందిగా. ఒకవేళ సంస్కృత భారతాన్ని అనుసరించి ద్రోణాచార్యుల వారు ఒక మహావీరుడి యొక్క మరణం ఆ రోజు జరగవలసి ఉంటుంది అని నిర్ణయం చేసినప్పటికీ బాహ్యంలో కథను అనుసరించి మాత్రం ధర్మరాజుని పట్టుకోవడం ప్రధానమైనటువంటి విశేషం. కాబట్టి పద్మవ్యూహాన్ని రచించాడు ద్రోణుడు. ఇప్పుడు అసలు ఆ పద్మవ్యూహంలోకి ప్రవేశించడం ఎలా? అది అందరి వలన సాధ్యమయ్యేటటువంటి విషయం కాదు. అది తెలిసున్నటువంటి వాడు సుభద్రార్జునుల యొక్క కుమారుడైనటువంటి అభిమన్యుడు ఒక్కడే. అందుకని ధర్మరాజు గారు అభిమన్యుణ్ణి పిలిచి మాట్లాడుతూ అన్నాడు, ఈ యొడ్డు భేదింప నేమెవ్వరము నేరము, అర్జునుండును నీవు అచ్యుతుండు ప్రద్యుమ్నుడును తక్క పార్థుండు మనలనుల్లాసమాడకుండా నీ లావు మెరపి భేదించి మాకెల్ల ప్రియమునర్పు కుమారా అనవుడు అతడు ఆననాబ్జమలరా దీని ముఖంబు భేదించు తెరంగు నాకెరిగించే మా తండ్రి, నేను తెరపిసేయ నేర్తు చొచ్చి చించి చెండాడెద మోకలెల్ల చుట్టు ముట్టినప్పుడు వెడలిన వెడలునట్టి వెరవు విన దానికేమి నా చొచ్చు నేర్పు బలువు చుడుమధిప అన్నాడు. ధర్మరాజు గారు అభిమన్యుడితో మాట్లాడుతూ, అభిమన్యు, నాకు ఈ పద్మవ్యూహాన్ని భేదించడం, పద్మవ్యూహం లోపలికి వెళ్ళడం మాకు రాదు. ఈ వ్యూహాన్ని భేదించగలిగినటువంటి శక్తి నలుగురికే ఉంది. ఒకటి అర్జునుడికి ఉంది, అర్జునుడి కుమారుడవైనటువంటి నీకుంది, కృష్ణ పరమాత్మకుంది, కృష్ణ పరమాత్మ యొక్క కుమారుడైనటువంటి ప్రద్యుమ్నుడికి ఉంది. రేపు ఈ యుద్ధంలో మనం పద్మవ్యూహాన్ని భేదించలేక ఉండిపోతే అవతల సంశప్తకులతో యుద్ధానికి వెళ్ళినటువంటి అర్జునుడు తిరిగి వచ్చిన తరువాత మనసు మనతో పరిహాసం ఆడతాడు. మీకెవ్వరికీ రాదా, పద్మవ్యూహాన్ని భేదించలేకపోయారా, లోపలికి వెళ్ళలేకపోయారా అంటాడు. కాబట్టి అర్జునుడితో అలా అనిపించుకోకుండా ఉండాలి అంటే ఇప్పుడు నువ్వు తప్ప ఎవరు మమ్మల్ని క్షేమంగా ఉండేటట్టు విజయం సాధించేటట్టు చెయ్యగలరు? పద్మవ్యూహాన్ని భేదించి లోపలికెళ్ళడం నీకొచ్చు కాబట్టి నువ్వు ఈ పని చేస్తే బాగుంటుంది అన్నప్పుడు అభిమన్యుని యొక్క ముఖం విప్పారింది.
ఆయనకి యుద్ధం చేయడం అంటే అంత ఉత్సాహం. ధర్మరాజు గారంతటి వాడు భీ భీముడు, నకులుడు, సహదేవుడు, సాత్యకి, ద్రుపదుడు, విరాట మహారాజు మొదలైన వారందరూ పక్కన ఉండగా వచ్చి పిల్లవాడైనటువంటి తనని అడుగుతున్నాడు అంటే అది నిజం చేసినాడు కదా, తన కీర్తి ప్రతిష్టలు నిలబడేది ఇప్పుడు కదా, సమయం ఆసన్నమైంది, ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకున్నాడు కదా కీర్తి. అది అభిమన్యుని యొక్క ఉద్దేశ్యం. అందుకని ఆయన అన్నాడు, బాగా ముఖం వికసించి ధర్మరాజు గారి వంక చూస్తూ, నేను ఈ పద్మవ్యూహాన్ని భేదించగలను, లోపలికి ప్రవేశించగలను. ఎంతమంది సైన్యం చుట్టుముట్టినప్పటికీ వాళ్ళందరినీ నా పరాక్రమంతో శౌర్యంతో సంహరించగలను, ఓడించగలను, చీల్చి చెండాడగలను. కానీ బయటికి వచ్చేటటువంటి విధానం మాత్రం నేను వినలేదు మా తండ్రి గారి దగ్గర, అందుకని నాకు తెలియదు. లోపలికి వెళ్ళడం ఒకటి మాత్రమే విన్నాను. అయితేనే దానికేమి పక్కన పెట్టండి, లోపలికి వెళ్ళేటప్పుడు పద్మవ్యూహాన్ని భేదించేటప్పుడు నా శక్తి ఏమిటో, నా బలం ఏమిటో, అసలు నాకు ఉండేటటువంటి ఆ ఉత్సాహం ఎటువంటిదో మీ అందరూ పరిశీలించండి అని అంటే చాలా చాలా సంతోషించి ధర్మరాజు అన్నాడు, తెరపిగొని నీవు సొచ్చిన పిరుదన చొచ్చెదము రిపుల పెల్లగింప అనందరమును, మాకిది ఎంతయు ఉరునట్టి వరంబు, దీని నొసగుము పుత్రా. ఓ అభిమన్యు, నువ్వు పద్మవ్యూహాన్ని భేదించి లోపలికి వెళ్ళడం ప్రారంభం చేస్తే పిరుదున చొచ్చెదము రిపుల పెల్లగిలగా అందరమును, నీ వెనకాతల మేమందరం కూడా వచ్చేస్తాం. నేను, భీముడు, నకులుడు, సహదేవుడు, దృష్టద్యుమ్నుడు, సాత్యకి, ఇతర బలగాలు, విరాటరాజు, ద్రుపద మహారాజు, దృష్టద్యుమ్నుడు, చతురంగ బలాలు, ఇంతమందివి నీ వెనకాతలు వచ్చేస్తాం. కాబట్టి మాకు ఇవాళ ఈ వరం ఇవ్వవయ్యా, ఆ పద్మవ్యూహాన్ని భేదించవయ్యా అన్నాడు. అంటే భీమసేనుడు అన్నాడు, అభిమన్యు, నీవు ఈ వ్యూహాన్ని కొద్దిగా భేదిస్తే చాలు, ఎవ్వరూ అడ్డుకోలేనటువంటి వేగంతో నేను మిగిలినటువంటి బలగాలు అందరం లోపలికి వచ్చేస్తాం. భీముడు చెప్తున్న మాటలు అవి ఏవో కేవలం ఆ నిస్సారమైనటువంటి మాటలు కావు. గతంలో జరిగినటువంటి యుద్ధాన్ని పరిశీలనం చేస్తే ఆయన నిజంగా అంతటి శక్తివంతుడు. కాబట్టి మేమందరం కూడా వస్తాం అని అంటుంటే అభిమన్యుడు ఆ భీమసేనుణ్ణి చూసి అన్నాడు, నను విను కీచకాంతక మనంబున ద్రోణుడు మెచ్చచొచ్చి అమ్మొన కలగింపకిట్లు కురుముఖ్యుడు ధర్మసుతుండు గరవించిన జతనంబు నిష్ఫలము చేయుదుని నరుడున్ సుభద్రయున్ తనయునిగాంచి సంతసము దాల్చుట ఎంతయు రిత్తబుత్తుని.
ఓ భీమసేన మహారాజా, ఓ పెద్దనాన్నగారు, మీరు నన్ను ఇంతగా అడగాల? నేను పద్మవ్యూహాన్ని భేదించి లోపలికి వెళ్ళేటటువంటి నా యొక్క పరాక్రమాన్ని, నా యొక్క కౌశలాన్ని చూసి ద్రోణాచార్యుల వారు మెచ్చుకునేటట్టుగా పెద్దవారైనటువంటి ధర్మరాజు గారు నోరు విప్పి అడిగినందుకు ఆయన అడిగిన మాట నేను పూర్తి చేశాను అనేటటువంటి సంతోషం నాకు కలిగేటట్టుగా, అడిగినందుకు వాడు గొప్ప పని చేశాడు అని ధర్మరాజు మనసులో సంతోషించేటట్టుగా, అర్జునుడు, సుభద్ర, మా అమ్మ నాన్నగారు కొడుకు చేసినటువంటి మంచి పనికి మనసులో ఎంతో సంతోషించేటట్టుగా నేను తప్పకుండా ఈ పద్మవ్యూహాన్ని భేదిస్తాను, భేదించి లోపలికి ప్రవేశిస్తాను. కాబట్టి మీరు ఈ విషయంలో ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా ఉండండి. నా కార్యమును చూసి, నేను చేసేటటువంటి ఈ సాహసాన్ని చూసి, దాని గురించి విని రేపు శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఎంతో సంతోషిస్తారు. క్రూరుడైనటువంటి దుర్యోధనుడు నా పరాక్రమాన్ని చూసి ఓర్చుకోలేనటువంటి స్థితిని కల్పిస్తాను అని చెప్పి ధర్మరాజు గారికి నమస్కరించాడు. నమస్కరించాడు.